మా వాళ్ళతో తీసుకుందు. ఆమె కూడా రాని.
అన్న గొడుగు తీసావా? Madam madam.
నమస్తే మేడం, బాగున్నారా? ఫస్ట్ మీకు వచ్చింది
కొంచెం గొడుగు మూసేసుకోండి. ఇది
భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ
భక్తులకు அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகள். வெங்கடேஷாய. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ఓం నమో వెంకటేశాయ. भाषण देना और आपत्तिजनक रील बनाकर सोशल मीडिया पर पोस्ट करना उल्लंघन करने वालों के विरुद्ध कानूनी कार्रवाई की जाएगी।
రావాల్సిందిగా కోరుతున్నాము. డ్రైవర్ రఫీ గారు, ఊరు తమరెక్కడును శ్రీవారి ఆలయం ఎదురుగానున్న ప్రధాన కేంద్రం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
అన్న ఫోటోగ్రాఫర్ ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి అన్న.
భరత్, భరత్, భరత్ అన్న, భరత్.
మేడం మేడం నాకు కొట్టేవాళ్ళు ఎవరా?
ఏ కిరణ, ఓ ఫోటో మేడంతో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.